ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు శని భగవానుడు వక్రించడం ద్వారా, అంటే వీరికి 5వ స్థానంలో మూడో స్థానము నాలుగో స్థానానికి సంబంధించినటువంటి శని భగవానుడు వక్రించడం ద్వారా వీరు కొంతమంది సంతాన విషయంలో కోల్పోవటం, అంటే సంతానం కలుగుతుందనుకుంటంలో కాస్త విచ్ఛిన్నం కలగటం, ఆపరేషన్స్ ఫెయిల్యూర్స్ అవ్వటం, లేకపోతే సంతానం ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోవటం, లేకపోతే కొంతమంది ఏదైనా సరే సంతాన విషయంలో అవసరం లేనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడటం, వారితో మాట్లాడుతున్నప్పుడు కొంత ఇబ్బందులు ఎదురవ్వటం మాటలో, ఇవన్నీ కూడా కొంతవరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడు ఐదవ స్థానంలో ఉన్నప్పటికీ ఆయన వక్రత్వం ద్వారా ముఖ్యంగా విద్యార్థులకి సరైనటువంటి ముఖ్యంగా లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క మేధస్సు చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. వారు అనుకున్నటువంటి విషయాల యందు విజయాలు సాధించడానికి చాలా అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానివ్వండి, లేకపోతే వారు ఏదైనా ఒక ప్రణాళిక తయారు చేసుకుంటే ఇప్పటివరకు బాగా ఆలస్యం అవుతుంది, అవన్నీ ముందుకు పరిగెడుతూ ఉంటాయి. అట్లాగే సంతాన విషయంలో కూడా ఆలస్యం అవుతుందని చెప్పి బాగా డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. వారికి కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే అనుకోవచ్చు. కానీ రాహు అక్కడ ఉండటం ద్వారా కొంచెం ఆ యొక్క విషయంలో భయం కలుగుతుంది, ఆందోళన కలుగుతుంది, ఇబ్బందులు ఏమన్నా ఎదురవుతాయేమోనని. ఆ ఇబ్బందులు ఎదురవుతాయనే ఒక ఆలోచన తీసేస్తే మీకు ధైర్యంతో కూడినటువంటి లాభం కలుగుతుంది. కాబట్టి ఈ శని భగవానుడు వక్రించి ఉండి మరి ఈ యొక్క తులారాశి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తన యొక్క దృష్టిని మేషం మీద పెట్టే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏదైనా సరే భార్యాభర్తలు, ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారాల యందు గృహంలో కొన్ని చిరు సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ అంటారు. అవి కూడా కలిగి ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబంలో ధనపరమైనటువంటి విషయాల యందు కొంచెం తగాదాలు, గొడవలు, ఇబ్బందులు కలిగి గృహ వాతావరణం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగ సంబంధిత విషయాలలో వృశ్చిక రాశి వారికి ఉద్యోగ సంబంధిత విషయాలలో ఉన్నటువంటి స్టేట్స్లోనో ఉన్నటువంటి దేశంలోనో కొంత మార్పు కలిగే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగ విషయంలో కాస్త అనుకూలం, అంటే ఎవరికైతే కొంత పోయి ఉంటాయో, ఉద్యోగాలు పోయినాయి అనుకోండి, వారందరికీ కూడా కొంత ఉద్యోగ అవకాశాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అది వారి యొక్క స్వశక్తి, వారు చేసుకునే పూజలు పునస్కారాలను బట్టి ఆధారపడి ఉంటుంది. మరి స్థానంలో ఉన్న శని అయితే అదేవిధంగా ఉంటాడు. ఆ ఇంట్లో ఆయనే కూర్చొని ఉన్నాడు. ఆయన వక్రత్వం అంటే ఆయన యొక్క ఫోర్స్ని ఇచ్చే పరిస్థితి తగ్గిందే కానీ మరి పాపగ్రహం అక్కడ ఉన్నట్టే కదా. కాబట్టి మీకు అభీష్టం ఉంటుంది ఉద్యోగంలో ఎదగాలని, ప్రమోషన్స్ రావాలని. కానీ ఆయన ఇవ్వగలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడే కానీ కొంత మీరు గనక స్వయం కృషి చేసి ధైర్యంగా అడుగులు ముందుకు వేసి తల్లి యొక్క ఆశీర్వచనాన్ని కనుక తీసుకోగలిగితే కనుక మీకు చక్కగా ఉద్యోగ విషయాలలో రాణింపు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో అంతర్గతమైనటువంటి గోప్యమైనటువంటి కొన్ని గుహ్యావయవాలను ఉంటాయి. వాటి యొక్క విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. నరముల సమస్య కావచ్చు, లేకపోతే కొంత జలపరమైనటువంటి అంటే వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, లేకపోతే షుగర్ ఉన్నటువంటి పేషెంట్స్ కొంతమంది, అంటే షుగర్ ఉన్నటువంటి వారికి వృశ్చిక రాశి వారికి కొంత అదొక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఈ యొక్క శని వక్రత్వం ద్వారా. కాబట్టి అంటే తగ్గింది అనుకుంటే వారి కాస్త ఎక్కువే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వక్రించిన శని విద్యార్థుల మీద మాత్రం ఒకంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. మీరు వ్రాసేటటువంటి వ్రాత పరీక్షలు కావచ్చు, లేకపోతే పోటీ పరీక్షల్లో కొంతవరకు అనుకూలమైనటువంటి స్వభావము ప్రయోజనము కలుగుతుందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగ విషయంలో కూడా పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉన్న ప్రదేశంలోనే కొంత ఉద్యోగ స్థాన స్థితి కూడా కలగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒకంత బాగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి, ఆయన కష్టపడే పరిస్థితిని కూడా కలుగజేస్తాడు. కాబట్టి వృశ్చిక రాశి వారు కూడా కాస్త అంటే అర్ధాష్టమ శని కాకపోయినప్పటికీ అర్ధాష్టమ శనికి సంబంధించిన కొన్ని ఫలితాలను ఇస్తాడు. అక్కడ దాకా ఇబ్బందులను పెడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి ఎదుర్కోవడానికి ఈ శ్రావణ మాసంలో 26వ తేదీ నుండి కూడా విధియ నుండి దాదాపు 19 రోజులు జరిగేటటువంటి ఈ శనిగ్రహ జపము, అట్లాగే ఆగస్టు 13వ తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రంలో చేసేటటువంటి ఈ యొక్క హోమంలో గనక మీరు అవకాశం ఉంటే పాల్గొనండి. దానికి సంబంధించిన దానం శనిదానం చేసినా కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. అది చేయలేనటువంటి వాళ్ళు శని రాహువులకి సంబంధించినటువంటి దుర్గాదేవి లేదా ఈశ్వరారాధన చాలా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తుంది. ఓం శం శనైశ్చరాయ నమః.